హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ దయ్యాల మహల్ రెండవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ప్రొఫెసర్ గారు మీరు ఎక్కడండి? భయంగా ఉంది, కనిపించండి అంది చరిత. నాకు భయంగా ఉందండి అంటూ చరిత చేయి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు సత్యం. అంతలో సత్యం చెంప చెల్లుమనిపించి పగిలింది. ఇష్టం లేకపోతే మాట్లాడకుండా ఉండొచ్చుగా, ఎందుకు నా చెంప పగిలి కొడతావు అన్నాడు సత్యం. నేను కొట్టలేదు నిన్ను అంది చరిత. ఇంతలో నిన్ను వీడని నీడను నేనే, కలగా కదిలే కథ నేనే అంటూ పాట వినిపించింది. సరిపోయింది, అసలు ఈ పాట మామూలుగా వింటేనే భయం నాకు. ఈ సమయంలో ఈ పాట ఏంటో అంటూ గొనుక్కున్నాడు పద్మనాభం. అది నాకెంతో ఇష్టమైన పాటరా అంది. వంటింట్లో పొగలో నుండి జుట్ట వేరుబూసుకున్న ఒక వికృత ఆకారం కనిపించింది. అయ్య బాబోయ్ అంటూ గజగజా వణికిపోయాడు పద్మనాభం. మీకు ఇష్టమని తెలియదండి కొరివి దెయ్యం గారు అంటూ వణికిపోయాడు పద్మనాభం. గోపికి పై ప్రాణం పైనే పోయింది ఆ పొగలో ఆకారం చూసి. ఉన్న చోట ఉండదురా ఈ బండ పద్మ, ఇలాంటి వాటన్నిటిని గిచ్చి జోలపాడుతూ ఉంటాడని తిట్టుకున్నాడు పద్మనాభంని వేణు. వేణు గోపి ఒక చోట చేరారు. ఒరే, చుట్టూ చీకటి, ఆ పొగ ఏమిటి? ఆ సన్న వెలుతురులో ఆ విరబోసుకున్న కొరివి దెయ్యమా ఆకారమా ఏమిట్రా అంటూ భయపడ్డాడు గోపి. నువ్వు ఆగరా బాబు, ఇలాంటప్పుడు కూడా వర్ణించడం నీకే చేతవుతుందంటూ అరిచాడు వేణు. తెల్లని ఆకారం జుట్టు విరబోసుకుని వెళ్తుంది. అందరి చూపు అటే వెళ్ళింది. మీరెవరండి, ప్రేతాత్మ గారి సిస్టరా అన్నాడు పద్మనాభం. అంతే, గోపి చెంప వేణు చెంప పగిలిపోయాయి. ఇదేం న్యాయం అండి బేతాళుడు గారు, అడిగింది వాడైతే చెంపలు పగిలేది మాకా అన్నారు ఇద్దరు ఏడుస్తూ. వారి దగ్గరికి వెళ్ళేలోపు నాకు ఆవేశం ఆపుకోలేను, అందుకే మీ చెంపలు వాయించా అంటూ బొంగురు గొంతుతో వికృతంగా చెప్పింది ఒక ఆడగొంతు. అమ్మయ్యా, నాకు బాధ తప్పింది అనుకున్నాడు పద్మనాభం. ఇంతలో ఒక ఆకారం తెల్లగా గేటు వైపు వెళ్తూ, జాగ్రత్త, మనుషులున్నారు, వారు దెయ్యాలను కూడా వదలరు, పీక్కు తింటారు, డబ్బుల కోసం దేనికోసమైనా. నేను శ్మశానానికి వెళ్ళి మన చుట్టాలు ఎవరైనా చచ్చి వచ్చారేమో చూసి వెంటబెట్టుకుని వస్తా అంటూ వెళ్ళింది ఆకారం. దీన్ని అసాధ్యం కోలా, వీళ్ళ దెయ్యాలయ్యుండి మనల్ని చూసి భయపడుతున్నారా అంది చరిత. దానిదేముంది చరిత, మనిషిగా బతికిన బతుకు వాళ్ళకు తెలుసు. ప్రస్తుతానికి దెయ్యాల జీవితమే బాగుందేమో, అందుకే మనం అంటే భయపడుతున్నారేమో అని నవ్వలేక నవ్వాడు సత్యం. ఎక్కువగా మాట్లాడొద్దు, నాకు చిరాకు. మీలో ఎవరికైనా పాటలు పాడడం వచ్చా అని అడిగింది ఇంకొక తెల్లటి ఆకారం.
మొత్తం ఇక్కడ ఎన్ని దెయ్యాలున్నాయండి? అన్నాడు పద్మనాభం వణికిపోతూ. ఉన్నది నేను, కొరివి బామ్మ అన్నాడు బేతాళుడు. ప్రొఫెసర్ గారు, ప్రొఫెసర్ గారు ఎక్కడికి వెళ్ళారండి మీరు? మమ్మల్ని ఇక్కడ పడేసి మీరు మాత్రం ఎక్కడికి పోయారంటూ ఏడుస్తూ అన్నాడు పద్మనాభం. ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఎటుగా వెళ్ళాలి అన్నాడు సత్యం. మీ ప్రొఫెసర్ గారు వెళ్ళి పడ్డాడు, అందులోనే పడాలి మీరు వెళ్ళి అన్నది వికృతంగా ఒక ఆడగొంతు. ఎటు వెళ్ళారండి అన్నాడు గోపి. పీక పట్టుకో కోస్తానంటూ అరిచింది ఒక ఆడ కొరవి ముసలమ్మ. ఎవరి పీకలు కోస్తున్నావు? పొరపాటున మాకులా వచ్చిన వారిలో కొంతమంది పీకలు కోస్తున్నావా? నా కర్మ అంటూ చిరాకు పడిపోయాడు పద్మనాభం. ఇంతలో ప్రొఫెసర్ గాంధీ గారి కేకలు పెద్ద పెద్దగా వినిపించాయి. సరిగ్గా పట్టుకోరా, ముక్కలు ముక్కలుగా కొయ్యాలంటూ అరిచింది కొరివి. ఆ మాటలు వింటుంటే ఆ ప్రొఫెసర్ గారి అరుపులు వింటూ అయ్యో ప్రొఫెసర్ గారిని చంపేశారు అన్యాయంగా అంటూ ఏడ్చేశాడు పద్మనాభం. ఇప్పుడు మన పరిస్థితి ఏంట్రా నాయనా అంటూ ఏడ్చారు గోపి వేణు. ఒరే గోపి అంటూ అరిచారు ప్రొఫెసర్ గారు. అదేంటి ఆయన పీక ఇంకా కొయ్యలేదా అన్నాడు పద్మనాభం. ముందు నీ పీక కోస్తానురా, నిన్ను బలిస్తాను ఆ కొరివి బామ్మకు అంటూ అరిచింది ఒక ఆడ గొంతు పీలగా. చూడబోతే ఇక్కడ చాలా దెయ్యాలు ఉన్నాయి. శ్మశానంలో చచ్చిన దెయ్యాలు వాళ్ళ చుట్టాలను అందరూ ఇక్కడ వాళ్ళ చుట్టాలను అందరూ ఇక్కడికి తెస్తున్నట్టున్నారు. ఎట్టకేలకు పద్మనాభం పరుగున వచ్చి గోపి వాళ్ళ దగ్గరకు చేరాడు. సత్యం, చరిత ఎక్కడున్నారు అంటూ తడుముకుంటూ నడుస్తున్నారు. ఇంతలో వెళ్ళిన దెయ్యం వచ్చింది. వెంట రెండు దెయ్యాలను పట్టుకొచ్చింది. దెయ్యాలంతా పలకరించుకున్నాయి వారి కళ్ళ ముందు. నువ్వెలా చచ్చిపోయావు, నువ్వెలా చచ్చిపోయావు అని ఒకరినొకరు అడిగారు. అయినా ఇలాగే బాగుందిలే ఈ మహల్, దెయ్యాల మహల్ మన కోసమే ఉందు అంటూ మళ్ళీ వికటహాసం చేస్తూ ఆనందంగా నవ్వారు వికృతంగా. ఇక్కడ ఏమిటి నరవాసన వస్తుంది, లేత వయసు కుర్రవాళ్ళ వాసన, ఎన్నాళ్ళయిందో ఇలాంటి వాళ్ళని తిని అంటూ మాట్లాడుకుంటూ ఉన్నాయి దెయ్యాలు. చూడండి ఈ కిందికి దారి ఉంది అంటూ ప్రొఫెసర్ గొంతు వినిపించింది. దెయ్యాలు దెయ్యాలని వాటి సందట్లో ఉన్నాయి అని అనుకుంటూ మాట వినిపించిన వైపు నడుచుకుంటూ వెళ్ళారు. పక్షులను కాల్చుకుని తింటున్నాయి ఆ దెయ్యాలు. చిన్నగా నడుచుకుంటూ వెళ్ళారు. వారిని గమనించి అనుసరించారు సత్యం, చరిత. అందరూ ఒక చోటకు చేరుకున్నారు. మాట ఇటువైపు నుండి వచ్చింది అన్నాడు సత్యం. అందరూ ఒక పక్కకు జరిగేసరికి కింద పడిపోయారు. ఎక్కడికో పడిపోతున్నాము అంటూ చిన్నగా అరుస్తూ పడిపోతున్నారు. అక్కడ ఒక గదిలాగా ఉంది. చూస్తే ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఏం సార్ మీరు ఇక్కడున్నారు అని అడిగారు. మెదలకుండా రండి అంటూ ఆ గదిలో నుండి చిన్నగా బయటకు వెళ్ళారు. అక్కడ చెట్లకు కాయలు ఉన్నాయి, అవి తినండి, ఆ పక్కనే సల్లేటిలో మంచినీళ్ళు తాగండి అని చెప్పారు ప్రొఫెసర్.
అలాగే అందరూ పళ్ళు కోసుకుని తిన్నారు ఆకలికి. పక్కనే సెలయేటిలో నీళ్ళు తాగారు. మనం ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి సార్ అని అడిగాడు సత్యం. అదేంటి సార్ పెద్ద పుస్తకం అన్నారు అందరూ. ఈ భవనం వాళ్ళ వంశ చరిత్ర నాకు దొరికితే నేను బయటకు తీసుకొచ్చి పెట్టాను జాగ్రత్తగా. ఇది తీసుకుని జాగ్రత్తగా అందరూ చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఈ భవనం ఏంటి, అందులో ఆ దెయ్యాల గోల ఏంటి సార్ అన్నాడు పద్మనాభం. ఏమో నా మటుకు నాకు అర్థం కాలేదు. వాళ్ళు మనుషులను తినేవాళ్ళ, పుర్రెలని భవనం ముందున్నాయి, దెయ్యాల అర్థం కాలేదు. ముందు ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గం చూడాలి అన్నారు ప్రొఫెసర్. అందరూ జాగ్రత్తగా నడుస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఒకచోట సెలయేటిలో నీరు తక్కువగా ఉండేసరికి ఏరు దాటి పక్కకు వెళ్ళాలని ప్రయత్నించారు. సార్ ఇక్కడ కూడా చెట్టు నిండా కాయలున్నాయి అని అప్పటికే రెండు తినేశాడు పద్మనాభం. అయ్యో ఎందుకు తిన్నావు అని అన్నారు ప్రొఫెసర్. ఏం సార్ అని అడిగే లోపే ఒళ్ళంతా దురదలు దద్దుర్లు వచ్చేశాయి. అబ్బా దురదలు మంటలు అని అరుస్తున్నాడు పద్మనాభం. అంత తిండి పిచ్చెందుకురా, ప్రొఫెసర్ గారిని అడిగి తినొచ్చు కదా అన్నాడు సత్యం. నాకెందుకో మనం వెళ్ళే దారి కూడా వేరే దెయ్యాల దిబ్బలోకి అనుకుంటున్నా అంటూ అన్నాడు వేణు. ఆపరా బాబు, అక్కడ ఏదో బాధపడ్డామనుకుంటే మళ్ళీ మీ గోల అన్నాడు గోపి. అసలు ఆ మహల్ ఏమిటి సార్, ఎలా ఉంది అక్కడ, లోపలున్న వాళ్ళు ఎందుకంత భయంకరంగా ఉన్నారు అని అడిగింది చరిత. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాము, మీరు వెంట వెంటనే రండి అన్నారు ప్రొఫెసర్. ఇక ఇక్కడి నుంచి దారి కట్ అయిపోయింది, మార్గం తెలియడం లేదన్నారు ప్రొఫెసర్. అక్కడ పెద్ద దిగుడు బావి కనిపించింది ప్రొఫెసర్ గారికి. లోపలికి చూస్తూ గమనిస్తున్నాడు ప్రొఫెసర్. సత్యం లోపలికి దిగి, సార్ మెట్లున్నాయి, పక్క నుంచి ఒక దారిలా ఉంది, వెలుతురు కనిపిస్తుంది అంటూ ఆ వెలుతురు వైపు వచ్చే వైపు చూశాడు. సార్ ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అవతలికి, చక్కగా దారి అన్నీ ఉన్నాయని చెప్పాడు సత్యం. ఇక అందరూ ఒకరి చేయి ఒకరు పట్టుకుని జాగ్రత్తగా దిగారు. ఆ దారిలో నుండి బయటకు వెళ్ళిపోయారు. అక్కడ ఒక పెద్ద ఆలయంలా కనిపించింది. హమ్మయ్య రండి కాసేపు ఇక్కడ కూర్చుందామన్నాడు సత్యం. అందరూ ఆ గడు గచ్చు మీద కూర్చున్నారు. అక్కడ ఎవరో ప్రసాదం పెట్టారు అమ్మవారికి. అంటే ఇక్కడ మామూలుగా ప్రజలు ఉన్నారు అన్నారు ప్రొఫెసర్. అమ్మవారికి దండం పెట్టుకున్నారు, తల్లి మమ్మల్ని ఇళ్ళకు చేర్చు అని. హమ్మయ్య చాలా వరకు భయం పోయింది. ఆ గుడి లోపల కోనేరుంది. కోనేరుకు మెట్లున్నాయి, చాలా పైకి ఉన్నాయి మెట్లు. ఇంతలో పంతులు గారు వచ్చారు, వృద్ధుడు పంతులు. అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతిచ్చినాడు. మీరు తెలుగు వాళ్ళ అని అడిగారు. అవునండి అని చెప్పారు ప్రొఫెసర్. అందరికీ ప్రసాదాలు పెట్టాడు. ప్రతిరోజు ప్రసాదాలు పెట్టడానికి ఎవరైనా దొరుకుతాయేమో వెళ్ళి చూసి పెట్టివేస్తూ ఉండేవాడిని. ఈ గుడి అజాత్మ వర్మ గారు కట్టించారు అని చెప్పారు పంతులు గారు. ప్రొఫెసర్ గారు మాట్లాడుతూ తాము వెళ్ళిన మహల్ గురించి చెప్పారు.
ఆ మహల్ అజాతవర్మ గారిది. కొంతమంది ఆ వంశస్థులు దెయ్యాలయ్యి ఆ మహల్లో ఉన్నారని చెప్పుకుంటారు. అజాతవర్మ గారు ఎవరు మీకు తెలుసా అని అడిగాడు సత్యం. తెలియదు బాబు. ఆయన కుమారుడు దేవేంద్ర వర్మ గారు కూడా తెలియదు. ఆయన మనవడు విజయేంద్ర వర్మ తెలుసు. ఆయన ఉన్నంతకాలం ఇక్కడ పూజలు చాలా బాగా చేయించేవారు. ఆలయం సంరక్షణార్థం, మా జీవితాలు సంరక్షణార్థం కొంత పొలం మా వంశస్థులు ఇచ్చారు. విజయేంద్ర వర్మ గారు కూడా చాలా గొప్ప వ్యక్తి. ఆ మహల్లోకి మీరు ప్రవేశించి రెండో రోజు దాకా ఉన్నారంటే చాలా విచిత్రంగా ఉంది అన్నాడు ఆ వృద్ధ దంపతులు. రండి మా ఇంటికి వెళ్దామంటూ తీసుకువెళ్ళాడు ఆ వృద్ధ దంపతులు. అక్కడ ఆయన కొడుకు, ఆయన మనవడు, వాళ్ళ సంసారాలు ఉన్నాయి. వీళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేశారు వాళ్ళు. పద్మనాభం ఒంటి దురదలకి ఒక నూనె ఇచ్చారు పంతులు గారు. అది రాయగానే మంటలు దురదలు పోయాయి. భోజనాలు ఆరగించ పిదప ఎలా వెళ్ళాలి, మాకు దారి తెలియడం లేదన్నారు ప్రొఫెసర్ గారు. ఇందాకడ కోనేట్లో పైన మెట్లు చూశారుగా, ఆ మెట్లు మొత్తం ఎక్కి పైకి వెళ్తే మీకు దారి వచ్చేస్తుందని చెప్పారు పంతులు గారు. అన్ని మెట్లు ఎక్కలేరు అనుకుంటే మాకు ఈ వైపుగా తోపులా ఉంటుంది, అటువైపు నడిచి పైకి వెళ్తే వస్తుందని చెప్పారు పంతులు గారు. ఇలాంటి చోట మీరు ఎలా జీవిస్తున్నారు అని అడిగారు ప్రొఫెసర్. ఏముంది బాబు, సిటీలకి దూరంగా ఆనందంగానే ఉన్నాము. ఇక్కడ ఏ కాలుష్యం ఉండదు. సెలయేళ్ళు, జలపాతాలు, ప్రకృతి ప్రసాదించే ఆహారం, ఏమీ బాధ లేదని నవ్వుతూ చెప్పారు వృద్ధ దంపతులు. ఆ రోజుల్లోనే మహేంద్ర వర్మ గారు ఎన్నెన్నో ఫల వృక్షాలను నాటించారు ఇక్కడ. ఈరోజు అవి మాకు ఆహారంగా ఉన్నాయని చెప్పారు వృద్ధ దంపతులు. భూమి కూడా సస్యశ్యామలంగా పండుతుంది, అన్నానికి కొదవలేదని చెప్పాడు ఆ పంతులు. చాలా విచిత్రంగా ఉంది ఆ మహల్, దెయ్యాల మహల్ అయ్యి ఆనందంగా ఉంటున్నాయి. ఇక్కడ పంతులు గారి కుటుంబం దేవుణ్ణి పూజిస్తుంది. దేవుడు ఇచ్చిన ఫలం ప్రసాదాలను ఆరగిస్తూ జీవితం గడుపుతున్నారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా జీవిస్తున్నారో అన్నీ వింతలే ఈ మాయా ప్రపంచంలో. భగవంతుని కనుచూపు మేరలో ఉన్న ఈ ప్రాంతాలు అబ్బురపరిచే అంత అందంగాను, ఆశ్చర్యపరిచే అంత భయంగాను ఉన్నాయి అనుకున్నారు. ఎట్టకేలకు అష్టకష్టాలు పడి ప్రొఫెసర్ గారు ఆయన శిష్యులు తమ ఇళ్లకు చేరిపోయారు మూడు రోజుల్లో. ప్రొఫెసర్ గారు దెయ్యాల మహల్ నుంచి తెచ్చిన పుస్తకాన్ని తీశారు. ఎప్పుడు ఏదో పరిశోధిస్తూ ఉంటారు. ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏమీ గుర్తుకు రాదా మీకు? మొన్న మీరు లేని సమయంలో అమ్మాయి అల్లుడు కొడుకు కోడలు మనవళ్ళు మనవరాలు వచ్చి వెళ్ళారని చెప్పింది ఇందిర. నువ్వు ఉన్నావు కదా ఇంటి దగ్గర అంటూ నవ్వారు గాంధీ గారు. ఎప్పటి నుంచో అందరూ ఆసక్తిగా చెప్పుకునే అజాత మహల్ గురించి, అందులో వ్యక్తుల గురించి తెలుసుకోవాలనిపించింది. మేము ఒక పరిశోధనకి వెళ్తే తీరా వెళ్ళి అక్కడ పడ్డాము. ఎలాగోలా నానా తంటాలు పడి ఇదిగో ఆ మహల్ చరిత్ర ఉన్న పుస్తకాన్ని తీసుకొచ్చాను, చదువుదాము అని చెప్పారు ప్రొఫెసర్ గాంధీ గారు. అదేమన్నా పురాణమా? నాకేమీ అలాంటివి ఇంట్రెస్ట్ ఉండదని మీకు తెలియదా? నా మట్టుకు నేను వంట చేసి మీకు పెడతా. నా పనిలో నేనుంటా బాబూ అని అవి నాకొద్దు అంటూ వెళ్ళబోయింది ఇందిర. నీకు టీవీ ఛానల్స్లో సీరియల్స్ కావాలే, చరిత్ర తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సోషల్ సార్ కూతురు కదా, చరిత్ర పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉంటుందని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాను నేను అన్నారు గాంధీ నవ్వుతూ. ఇప్పటికీ ముప్పై ఐదేళ్ళు దాటిపోయాయి మన పెళ్ళయి. ఇంకో పదేళ్ళు ఆగాక ఆలోచించండి ఎందుకు చేసుకున్నానని అంటూ నవ్వుతూ, అమ్మో అసలే సీరియల్ మంచి రసపట్టులో ఉంది, అత్తాకోడళ్ళ వెళ్ళి ఎడారిలో చిక్కుకున్నారు. ఇక్కడ ఇప్పుడు ఒకటవుతారేమో చూడాలనుకుంటూ లోనికి వెళ్ళిపోయింది ఇందిర. సీరియల్ పిచ్చి అని నవ్వుకున్నారు గాంధీ. పుస్తకం ఓపెన్ చేశారు. ప్రకృతి ఎంత పచ్చదనంతో చాలా అందంగా ఉంది. అసలు ఎంత అందంగా ఉందో ఆ మహల్. రాజుల మహల్లా తలపిస్తుంది అజాత మహల్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.